నమస్తే, welcome to Y news. Doctor B R Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం మండలం అన్నంపల్లి శివారు లక్ష్మీదేవి లంక గ్రామంలో భగవాన్ సత్యసాయి శత జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అన్నంపల్లి భజన మండలి కన్వీనర్ వాసంశెట్టి సత్యనారాయణ, వాసంశెట్టి శ్రీనివాసరావు దంపతులు పీటల మీద కూర్చుని పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాటు సుబ్బరాజు ముఖ్య అతిథిగా హాజరై బాబావారిని దర్శించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఎమ్మెల్యేని ఘనంగా సత్కరించారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. పూజల అనంతరం శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారీ కేక్ కటింగ్ నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబావారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చెల్లి వివేకానంద, సాగిరాజు సూరిబాబురాజు, తాడి తాతారావు, దాట్ల పృథ్వీరాజు, మురుమల్ల భజన మండలి convener Ganja Sudhakar, M P D O Dikshitulu, special officer P Gautam, deputy tahsildar B Gopalakrishna, Murumalla Keshanakurru, Peddamadi, T Kothapalli గ్రామాల భజన మండలి కన్వీనర్లు పాల్గొన్నారు.
సత్యజయంతి వేడుకల్లో సత్యజయంతి వేడుకల్లోని పాటి అందరూ భాగస్వాములైన ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గం ప్రతి ఒక్కరికి కూడా బాబా భక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. ఆయన మీరు ఈ వంద సంవత్సరాలు ఈ సందర్భంగా రాష్ట్రం ఏ విధంగా, రాష్ట్రమే కాదు మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు కూడా ఆయన కూడా వచ్చి లేదు ఈ వేడుకల్ని మనము కేంద్రంలోని కూడా అన్ని చోట్ల కూడా మనం చేయాలి. అలాగే రాష్ట్రానికి అయితే మాత్రం మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా లేదు ఇది రాష్ట్రం అంతా కూడా మనం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం, అలాగే ప్రతి నియోజకవర్గంలోని కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేసిన అడ్మినిస్ట్రేషన్ కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదేవిధంగా బాబా గారు విషయంకి వస్తే నేను అనేక సందర్భాల్లో చాలా చిన్న వయసులోనే ఉంది ఆ ఆ సమయంలోని ఆయనతో పాటు మా నాన్నగారు నాన్నగారు నన్ను తీసుకెళ్లేవారు. తీసుకెళ్ళినప్పుడు ఆయన్ని అనేక సందర్భాల్లో ఆయన్ని కలిసినప్పుడు కూడా ఆయనతో ఉన్నది ఒక అత్యంత సందర్భం. ఎందుకంటే ఆయన కూడా నన్ను ఒక పిల్లోడిని కాబట్టి నాతో నేను ఎప్పుడూ మర్చిపోలేనిది ఏంటంటే ఆయన ఒక చేతి ఒక చేతితో నాకు చూపిస్తూ ఈ చేతిలో ఏమీ లేదు కదా అని చెప్పి ఒక మ్యాజిక్ గా చేతిలో నుంచి ఒక విభూతి తీసి పెట్టడం జరిగింది. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. కానీ ఒక విషయంకి వస్తే మా నాన్నగారు అనేక సందర్భాల్లో ఆయన ఎప్పుడైనా సరే ఆయన ఒక బాధలో ఉన్నా లేకపోతే ఒక ఆలోచనలోని పడిపోయినా సరే ఆయన ఖచ్చితంగా బాబా గారిని ఆయన దగ్గరికి వెళ్తూ ఆయనతో మాట్లాడుతూ అనేక సందర్భాల్లోని ఆయనతోని ఆలో ఏ విధంగా మనం ఇది చేస్తే బాగుండేది, ఆయన ఒక స్పీకర్ హోదాలో ఉన్నా సరే బాబా గారి దగ్గరికి వెళ్ళడం. అదే విధంగా మనం మొన్న చూస్తే మన ముఖ్యమంత్రి వర్యులు గారు అలాగే నారా లోకేష్ గారు అందరూ కూడా మాట్లాడుతూ కూడా మేము అనేక సందర్భాల్లోని ఆయన కలిసి కలిసి కూడా మా ఆలోచనలు కూడా మనం చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా రాష్ట్రమే కాదు కేంద్రం నుంచి కూడా అందరూ కూడా వచ్చి బాబాతో మాట్లాడుకొని ఆయన అనుభ ఆయనతో పాటు కలిసి నడిచేవాళ్ళు అనేది విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ రోజు మీరు చూస్తే సచిన్ టెండూల్కర్ గారైనా, ఐశ్వర్య రాయ్ గారైనా అందరూ కూడా వచ్చి ఆయనతో ఉన్న అనుబంధాన్ని అందరూ కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఏ విధంగా దేశం అంతా కూడా ఆయన్ని చూసి అందరూ కూడా గౌరవిస్తారు అనే విషయాలు మీరు అందరూ ఒక్కసారి ఈ వేదిక పైన మీ అందరికీ చెప్పాలనుకున్నా. అదే కాకుండా ఆయన పెట్టిన ఆ పుట్టపర్తిలో పెట్టిన ఆశ్రయాన్ని ఆశ్రమం అయినా సరే, లేకపోతే బెంగళూరులో పెట్టిన హాస్పిటల్ అయినా సరే, ఎవరైనా సరే పేద వ్యక్తి ఎన్ని ఇబ్బందులు ఉన్న ఇబ్బందులు ఉన్నా సరే వాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఏ ఏ వైద్యం అయినా సరే వాళ్ళకి ఎక్కడా దొరకలేదు అనుకుంటే ఆ హాస్పిటల్లో ఆ వైద్యం దొరికే విధంగా కూడా ముందు చర్యలు తీసుకున్నారు. ఆ కర్నూలు కడపల ప్రాంతంలోని వాటర్ సమస్య ఎక్కువ ఉండేది. దానికి ఒక సదుపాయంగా దానికి ఒక సదుపాయం ఉండాలని చెప్పి అనేక వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్లు పెట్టడం కూడా జరిగింది. ఈ విధంగా ఆయన ఆలోచనలు మళ్ళీ కేంద్రాన్ని కూడా మాకు కూడా ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు ఈ ప్రాంతంలోని ఎప్పుడు వాటర్ అనేది సమస్య ఉంది, మనం ఎప్పుడన్నా ఆలోచనలు ఏ విధంగా మనం ముందుకు అడుగులు వేయాలంటే ఈ ప్రాంతానికి పూర్తిగా వాటర్ వచ్చే విధంగా కూడా ఆయన ఒక ఆలోచన ఆయన చెప్పారు. అదే విధంగా కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా అడుగులు ముందుకు వేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకున్నా. ఏదైనా సరే అందరం కూడా ఇక్కడున్న వేదిక పైన ఉన్నా నేను మాట్లాడుతున్నాను, బుచ్చిబాబు గారు మాట్లాడుతున్నాం, మేమందరం కూడా బాబా గారు భక్తులైనా కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియపరచుకుంటూ మరొకసారి ఇక్కడ అందరూ భాగస్వాములైన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
మరి పుట్టపర్తి సాయిబాబా గారి శత జయంతి సందర్భంగా మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న అన్నంపల్లి పంచాయతీలో ఉన్న లక్ష్మీదేవి లంకలో ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవనీయులు ఎంపీ హరీష్ బాలయోగి గారికి, మాజీ శాసనసభ చెల్లి వివేకానంద గారికి, కూటమి నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి పుట్టపర్తి సాయిబాబా గారు మనకి కనిపించిన దేవుడు, దేవుడి రూపంలో ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు పుట్టపర్తి పరిసర ప్రాంతాల్లో మంచి వైద్యం ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి కార్పొరేట్ స్థాయి కంటే మంచి హాస్పిటల్స్ బెంగళూరులో పుట్టపర్తిలో చేసి కొన్ని లక్షలాది మందిని ప్రాణాలు కాపాడిన గొప్ప మహోన్నతమైన బాబా గారు. అదేవిధంగా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మరి మంచినీటి సౌకర్యం, మరి అక్కడ పుట్టపర్తిలో మంచినీరు ఉండే పరిస్థితి ఉండేది కదా యాభై సంవత్సరాల క్రితం. అటువంటిది ఆ జిల్లా అంతా కూడా ఎక్కడ మంచినీటి సమస్య లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఆధ్యాత్మికంగా మరి ప్రపంచవ్యాప్తంగా ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా నిన్నంతా బాబా గారు ఆశ్రమంలో ఉన్నారు. ఈ రోజు కూడా అక్కడే ఉన్నారు. మోడీ గారు కూడా వచ్చి ఆయన యొక్క చేసిన మంచి కార్యక్రమాలకు ప్రశంసలు చేసి ఆయన ఈ భూమి మీద లేకపోయినా ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ డిస్కరేజ్ అవ్వకుండా బ్రహ్మాండంగా అన్ని ఆర్గనైజేషన్స్ కూడా నడుపుతున్న దాంట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారం. మనందరూ మనిషి రూపంలో చూసిన భగవంతుడు లాంటి మరి బాబా గారు శత జయంతి ఉత్సవాలు మన నియోజకవర్గంలో ఇంత ఘనంగా చేస్తా ఉన్నా సుధాకర్ రాత్రి ఫోన్ చేసి చెప్పాడు, తప్పనిసరిగా ఎంపీ గారు మేము అందరూ కూడా వస్తామని చెప్పాం. మరి మీరు ఎంతో శ్రద్ధగా ప్రతి సంవత్సరం కూడా మరి బాబా గారు అసలు సుధాకర్ వాళ్ళ వాళ్ళ వైఫ్ని ఎప్పుడే ఇరవై సంవత్సరాల నుంచి పాపం హాస్పిటల్కి ఫ్రీగా వైద్యం చేయించడం ఎన్నోసార్లు తీసుకెళ్ళి ఎన్నోసార్లు కూడా ఫోన్లు కూడా చేయడం జరిగింది. ఇటువంటి వారిని ఎంతో మందిని బతికించిన గొప్ప వ్యక్తి అయినా ఆయనకి ఎంత చేసినా కానీ తక్కువే. అటువంటి శతజయంతి ఉత్సవాలు ఎంత ఘనంగా చేసినందుకు మరి లక్ష్మీదేవి లంక గ్రామ పెద్దల ప్రజలందరికీ దీన్ని కోఆపరేట్ చేసిన డిపార్ట్మెంట్ కూడా అధికారికంగా కూడా ఈరోజు చేయమంటే ఇక్కడ కార్యక్రమం ఉందని చెప్పి మన ఎండిఓ గారు ఎంఆర్ఓ గారు కూడా చెప్పాం. వాళ్ళు కూడా ఇక్కడ పాలు పంచుకున్నారు కాబట్టి మన ముఖ్యమంత్రి గారు కూడా అధికారికంగా అన్ని చోట్ల చేయమని ఆదేశాలు ఇచ్చారు. మరి మీరు కూడా మంచి కార్యక్రమం పెట్టినందుకు మీకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఆ బాబా గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి తెలియజేస్తూ.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు, భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.